హాయ్ గైస్, ప్రతి ఒక్కరు నిమ్మల రామనాయుడు గారిని ట్రోల్ చేసేదే. ట్రోల్ చేసే ముందు జస్ట్ ఒకసారి మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఆయన క్వాలిఫికేషన్ కంపేర్ చేసుకో, మీ వ్యక్తిత్వం ఏంటి, అతని వ్యక్తిత్వం ఏంటి ఒకసారి కంపేర్ చేసుకోండి. I mean నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పదహైదు వేలు అని ట్రోల్ చేస్తున్నారు కదా, కరెక్టే, నీ ట్రోలింగ్ కరెక్టే, ఒప్పుకుంటా. నాకు తెలిసి ట్రోల్ చేయాలంటే ఒక లిమిట్ కూడా ఉండాలి. I mean limit కాదు, క్వాలిఫికేషన్ కూడా ఉండాలి. నేను ఓటేసా, నాకు ట్రోల్ చేసే హక్కు నాకు ఉంది. But I know very well about Nimmala Ramanaidu garu, right? అతని సేవా దృక్పథం కానీ, అతను అతని నియోజ నియోజకవర్గానికి చేసిన పనులు అవన్నీ మాకు బాగా తెలుసు, right? Is the P H D candidate from Andhra University. మీరు ట్రోల్ చేసే ముందు అంటారు కదా, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, చిల్లర చిల్లరగా ఏళ్ళు చూపించి మీడియాకి దొరికేస్తారు కదా. ఒకసారి గుర్తుపెట్టుకోండి, is the P H D candidate. ఊరినే పిహెచ్డి ఇచ్చారు, ఓకేనా? సో అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, అఫ్ కోర్స్ అన్నారు, ఈ మాట ఇచ్చారు, వాగ్దానం ఇచ్చారు, అవి నెరవేరుస్తే నెరవేర్చకపోతారు, అవన్నీ పక్కన పెట్టేయండి. ఒకవేళ మా ఏరియా నుంచి నిమ్మల రామనాయుడు కనుక పొరపాటున ఒకవేళ వైసీపీలోకి వెళ్తే వైసీపీకే ఓటేస్తాం, ఆయన టీడీపీలో ఉంటే టీడీపీకే ఓటేస్తాం, అతను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి ఓటేస్తాం. అతను చాలా మందికి మంచి చేశాడు, ఆ నియోజకవర్గం నుంచి అతను ఓటేసిన వ్యక్తి అని చెప్తున్నా. సో కాబట్టి దమ్ముంటే అతను ట్రోల్ చేసే ముందు ఇటువంటి నాయకుడు మా నాయకుడు ఉన్నాడు అని చెప్పేసి చూపించండి, చూపించి అప్పుడు ట్రోల్ చేయండి. ఛాలెంజ్.